డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. తెలుగుదేశం పార్టీలో సంస్కరణలు తీసుకుని రావాలని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ అన్నారు. తెలుగుదేశం పార్టీ 34వ ఆవిర్భావ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ యువతకు ప్రాధాన్యత కల్పించాలని ఆయన కోరారు. పార్టీలో అంతర్గతంగా పోరాడుతున్నానని ఆయన అన్నారు. తన నుంచే సంస్కరణలు అమలు చేయాలని ఆయన కోరారు. పార్టీ 40 సంవత్సరాల పాటు ఉండాలి అని అంటే తెలుగుదేశం పార్టీలో సంస్కరణలు తప్పనిసరిగా అమలు చేయాలని ఆయన కోరారు. తెలుగుదేశం పార్టీ యువకులు పెద్ద ఎత్తున ముందుకు రావాలని ఆయన కోరారు. గ్రామీణ ప్రాంతం నుంచే యువకులు పాలిట్ బ్యూరో సభ్యులుగా అడుగు పెట్టాలని ఆయన కోరారు. పార్టీ కోసం కష్టపడ్డ పనిచేసిన వారి కోసం పార్టీ ఎప్పుడు అండగా నిలుస్తుందని నారా లోకేష్ అన్నారు.